V triple nine news ప్రతినిధి బొంగు విశ్వేశ్వరరావు. బాల చెరువు గ్రామంలో ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో శ్రీ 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 విజయ కనకదుర్గాదేవి రాట పూజ మహోత్సవం. విశాఖ జిల్లా గాజువాక పెద్దగంట్యాడ జీవీఎంసీ డెబ్బై ఆరవ వార్డ్ బాలచెరువు గ్రామం ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి పందిరి రాట మహోత్సవం వేద పండితులు సుబ్రహ్మణ్యం శాస్త్రి గారి సమక్షంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గాజువాక గీతా సహా కులాల సంక్షేమ సంఘం అధ్యక్షులు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెల్లుబోయిన నాయుడు, డెబ్బై ఆరవ వార్డు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మంత్రి శంకర్ నారాయణ, దూడ సోమనాథ్ రెడ్డి, బాలా చెరువు ప్రెసిడెంట్ కొయ్య శ్రీనివాస్ రెడ్డి, చెట్ల శేషగిరి రెడ్డి వీరి చేతులపై పందిరిరాట మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. కమిటీ సభ్యులు ఆర్గనైజర్ వంగల శ్రీను, గంట్యాడ రాము, క్యాషియర్ దుమ్మెటి త్రినాథ్, కేత దీపక్, సప్పిడి శరత్, బత్తిని సాయి, కేత శివ, కేత కిరణ్, సప్పిడి గణేష్, వినోద్, సతీష్, తాటిపూడి వేణు, తాటిపూడి దినేష్, కేతరాము, కేత జగదీష్ మరియు విగ్రహదాతలు ఎల్లేటి ప్రసాద్ కుటుంబ సభ్యులు, దుర్గాదేవి భక్తులు, గ్రామ ప్రజలు అత్యధికంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
తల పువ్వు తీసుకోండి, తల పెట్టుకోండి. అమ్మకి, విజయవాడ కనకదుర్గకి, దుర్గా భవానికి. ఇక్కడ పెట్టేసేయమ్మా మంత్రపుష్పం. ఈ పువ్వులు కళ్ళకద్దుని దేవుడి అక్కడేసి, ఓకేనా? హారతి తీసుకోండి.